హాయ్ అండి, ఈ వీడియోలో 1 మంత్ నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. 1 కేజీ ఉసిరికాయలు నీట్గా క్లీన్ చేసుకుని కడిగి తడి లేకుండా తుడుచుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ ఉసిరికాయల పైన లైన్స్ ఉంటాయి కదా, ఈ లైన్స్లో కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ అవుతుంది. ఎంత ఈజీగా కట్ అవుతుందో ఒకసారి చూడండి. కరెక్ట్గా ఉసిరికాయ లైన్స్ మీద కట్ చేసుకోండి, చాలా ఈజీగా కట్ అవుతుంది. ఈ ఉసిరికాయలు అన్నింటిలో నుంచి సీడ్స్ అన్నీ తీసేసి పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 200 గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాను. 50 గ్రామ్స్ పసుపు తీసుకోవాలి. పసుపు సాల్ట్ ముక్కలన్నింటికి పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ ముక్కల పైన మూత పెట్టి 4 అవర్స్ పక్కనుంచుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీసి పీసెస్లా కట్ చేసుకోవాలి. కరివేపాకు క్లీన్ చేసుకుని తడి లేకుండా చూసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 250 ml oil వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, రెడ్ చిల్లీస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆవాల పొడి 1 స్పూన్, మెంతుల పొడి 1 స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేసుకోవాలి. ఇలా రెడీ అయిన పోపుని చల్లారబెట్టుకోవాలి. 4 గంటలు నానబెట్టుకున్న ఈ ముక్కలకి 200 గ్రామ్స్ రెడ్ చిల్లీ పౌడర్ కలుపుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన ఉసిరికాయ పేస్ట్ని చల్లారబెట్టుకున్న పోపులో వేసుకుని కలుపుకోవాలి. పచ్చడికి ఆయిల్ పట్టేలా కలుపుకోండి. ఈ పికిల్కి తడి తగలకుండా చూసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఈ ఉసిరికాయ పచ్చడి టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.